పబ్లిక్ అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈరోజు మీకోసం మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చిన. ముందుగాల హెడ్లైన్స్ చూసుకొని అటెంక వార్తల్లో గోదాం పారి. అయ్యప్ప సన్నిధిలో అపచారం, గెవలిచ్చిర్రు మీకు ఈ అధికారం. సౌదీలో రద్దయిన కఫాలా, ఇది విన్నారా కార్మికులారా? బయటకొచ్చిన పెద్ద సారు, ప్రచారానికి వస్తారా మీరు? తండ్రి కాబోతున్న చరణన్న, మగబిడ్డే కావాలన్నా చిరు అన్న. శబరిమల గత కొన్ని రోజుల సంధి గీ Sabarimala Ayyappa స్వామి గురించి బగ్గ వార్తలు వస్తున్నాయల్లా. ఒకసారేమో బంగారం పోయిందని, మరోసారేమో అయ్యప్ప స్వామివారి యోగదండం పోయిందని మాటికోసారి వార్తలలో ఎక్కుతుండు. ఇక గిప్పుడు మరోసారి సుత గీ శబరిమల స్వామిలోరు మళ్ళా వార్తలలోకి వచ్చిండు. సాక్షాత్తు దైవ స్వరూపంగా భావించే అయ్యప్ప భక్తులేలే ఈ Sabarimala Ayyappa మెట్లను రాష్ట్రపతితో సహా తన సెక్యూరిటీ వాళ్ళు సుత ఎక్కిండ్రు. దీంట్లో గేం తప్పుందంట్రా? అయితే గిదినుండ్రి.
హా వచ్చిండ్రా ఉల్లా, ఒకసారి గీ వీడియో చూడుర్రి. ఆ చూసిర్రా, గిందులో ఏమున్నది అంటారా? అయితే మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పక్కపొట్టి సెక్యూరిటీని ఒకసారి పరీక్ష పెట్టి చూడుర్రి. అయినా ఏంది అంటుర్రులే, అయితే ఆగుర్రి, గా ముచ్చట నేనే చెప్తా. ఇక కేరళలో ఉన్న శబరిమల ఆలయం అతి పవిత్రమైన ఆలయం, అది అందరికి తెలిసిందే. ఇక గీ ఆలయం గురించి తెలియని వాళ్ళు ఉండరు. ఇక మీ ఇంట్లో సుత గీ అయ్యప్ప స్వామి మాల వేసిన వాళ్ళు ఉండొచ్చు. ఇక శబరిమలలో అయ్యప్ప స్వాములు మాత్రమే అయ్యప్ప మెట్లు ఎక్కుతారు. ఇక గిప్పుడు ద్రౌపది ముర్ము అయ్యప్ప ఆలయ సాంప్రదాయాలను ఆచరిస్తూ అయ్యప్పకు ఇష్టమైన నలుపు దుస్తులోనే అయ్యప్ప మెట్లు ఎక్కింది. ఇక గీ అయ్యప్ప మెట్ల పైన సాధారణ బట్టలు గాని ప్రభుత్వపు విధుల్లో ఉన్న బట్టలతో గాని అయ్యప్ప మెట్లు ఎక్కకూడదు. ఇది ఆలయ ఆచారాలకే విరుద్ధం. అయితే రాష్ట్రపతితో పాటు ఆమె సెక్యూరిటీ, ఓ ప్రభుత్వ అధికారి కూడా సివిల్ డ్రెస్ లో అయ్యప్ప మెట్లు ఎక్కిరు. కానీ దీనిపై ఇప్పటి వరకు ఆలయ అధికారులు స్పందించలేదు. మరి చూడాలి ఇప్పటికైనా ఆలయ అధికారులు ఏమంటారో.
అవునల్లా, మీ ఇంట్లో అయ్య కానీ అన్న కానీ బాబాయ్ కానీ గల్పు దేశాలకు పోయే ఉంటారు కదా. ఒకవేళ పోతే గీ ముచ్చట వాళ్ళ షోలలో ఏరి. అగో గా ముచ్చట ఎందుకు ఇప్పుడు చూద్దాము. సౌదీ అరేబియాలో ఓ గొప్ప నిర్ణయం తీసుకురంటల్లా ఆ దేశపోళ్ళు. దేశంలో ఎక్కడెక్కడి నుంచో మన హైదరాబాద్కి వచ్చి కూలీలు ఎట్లా వస్తారో మన దేశం నుంచి కూడా సౌదీ అరేబియా దేశాలకు కూడా లక్షల కూలీలు వెళ్తుంటారు. ఇక వాళ్ళు పోయినోళ్ళు అక్కడున్న కఫాలా అనే వ్యవస్థ ఉండేది. ఇప్పుడు ఆ కఫాలా వ్యవస్థను కూడా దేశపోళ్ళు రద్దు చేసిరంట. గరా ముచ్చటేందో పారి అరుచుకుందాం పారి.
గిది మీకోసమే పట్టుకొచ్చినారండ్రి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే సౌత్ అరేబియాలో మగ్గిపోతున్న కార్మికులకు అక్కడి ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పింది. ఇక మన దేశంకెళ్ళి దుబాయ్, సౌదీ దేశాలకు ఎంతో మంది కార్మికులు పోతున్న విషయం తెలిసిందే. ఇక సౌదీ దేశాలకు తెలంగాణ నుంచి బగ్గ వెళ్తుండే. ఇక సౌదీలో కఫాల వ్యవస్థను రద్దు చేసిండ్రు. దీంతో భారతీయులకు ఎట్టకేలకు విముక్తొచ్చిందనే చెప్పాలి. ఆ దేశంలో ఉన్న కఫాల వ్యవస్థ రద్దు చేస్తున్నట్లయితే ప్రకటించింది. దీంతోని దాదాపు 1.3 కోట్ల వలసదారులకు భారీ ఊరట వచ్చిందంటుల్లా. ఇందులో భారతీయులే 25 లక్షల వరకు ఉంటారు. మరి సౌదీలో కఫాలా స్పాన్సర్షిప్ వ్యవస్థను 1950లో తీసుకొచ్చిండ్రు. ఇక ఈ గల్ఫ్ ఆర్థిక వ్యవస్థల నిర్మాణానికి అవసరమైన విదేశీ కార్మికుల ప్రవాహాన్ని నిర్మాణం కోసం దీనిని రూపొందించుండ్రుల్లా. సౌదీకు ఎవరు ఉపాధి కోసం వెళ్ళినా వారు ఈ కఫాల వ్యవస్థతో బానిసలుగానే ఉండాలంట. ఇక ఇప్పుడు ఆ వ్యవస్థ రద్దు కావడంతోని భారతీయులు ఊపిరి పీల్చుకుండ్రు.
జూబ్లీహిల్స్లో ఎన్నికలు వాడి వేడిగున్నాయిగా. మేం గెలుస్తామంటే మేం గెలుస్తామంటూ ఎవ్వరికి వారు విజయకేతనం ఎగరేస్తురు. అటు అధికార పార్టీ పోళ్ళు ఇటు ప్రతిపక్ష పోళ్ళు అయితే కాళ్ళ గజ్జలు కట్టుకొని మరీ ప్రచారం చేస్తురల్లా. బీఆర్ఎస్ మాజీ మంత్రులంతా కూడా జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తురు. ఇక ఈ ఉప ఎన్నికల ప్రచారానికి గులాబీ బాస్ వస్తాడో రాడో అనేది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఇక ఇప్పుడు KCR సార్ సుత జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి అయితే ఆరాధీసిండంట. మరి గా ముచ్చటేందో పారిపోయి అరుచుకుందాం పారి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలల్లా బీఆర్ఎస్ జోరు మామూలుగా లేదుగా. ఇక జూబ్లీహిల్స్ ల ప్రధాన పార్టీలందరూ కూడా ఎన్నికల్లో జోరు పెంచి ఒక ప్రచారం కాదు పోర్రి.
చేయి పాటోళ్ళు, కార్ పాటోళ్ళు, పూ పాటోళ్ళు, మేం గెలుస్తామంటే మేం గెలుస్తాం, ఒక ప్రచారం కాదు పోర్రి. ఇక ఉప ఎన్నికల గులాబీ బాసు కార్ పార్టీ పెద్ద సారు ప్రచారానికి వస్తారు అన్న ప్రశ్నలు పక్కన పెడితే తాజాగా ఎన్నికల పైన సారు గరమైండంటుల్లా. జూబ్లీహిల్స్ లా ఏం ప్రచారం చేస్తుండ్రు? గిట్లేనా ప్రచారం చేసుడు? ఇట్లయితే పార్టీ గెలుస్తుందా? ఇది మనకు ఎంత ప్రెస్టేజ్ మ్యాటర్ అని మాజీ మంత్రులను, బీఆర్ఎస్ కీలక నేతలకు క్లాస్ వీకిందంటుల్లా. చోటా లీడరు, బడా లీడర్స్ ని ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు పిలిపించుకొని ఒక్కొక్కరికి వరుస పెట్టి వాయించిండ్రంట. ఇక గిట్లయితే నడవదని నేనే రంగంలోకి దిగుతా అంటూ KCR సార్ అయితే అన్నాడంటుల్లా.
Mega power star Ram Charan వాళ్ళ ఫ్యాన్స్ కి మరో గుడ్ న్యూస్ చెప్పిండ్రల్లా. గ్లోబల్ స్టార్ Ram Charan అన్న మరోసారి తండ్రి కాబోతుండంట. పెళ్ళైన 11 ఏళ్ల తర్వాత క్లింకారకు జన్మనిచ్చి ఇప్పుడు మరోసారి తల్లి కాబోతుందంట కొణిదెల ఉపాసన. ఇక ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఉన్నారు. చూడుర్రా ముచ్చటేందో.
మెగా ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీలో ఉన్నారు బోర్రి. ఎందుకంటారా, మన గ్లోబల్ స్టార్ Ram Charan మరోసారి తండ్రి కాబోతున్నాడు లా. అంటే ఇంకోసారి mega power star Ram Charan సతీమణి ఉపాసన కొణిదెల ప్రెగ్నెంట్ అయింది. పెళ్ళై 11 ఏళ్ల తర్వాత చరణ్ భార్య పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. ఇక ఇప్పుడు మరోసారి ప్రెగ్నెంట్ అయ్యి మెగా వారసుడు రాబోతున్నాడు అంటూ ఫ్యాన్స్ అయితే తెగ ఖుషిలో ఉన్నారు పొర్రి. ఇక చరణ్ కూతురికి మెగా ఫ్యామిలీ క్రింకారా అని పేరు పెట్టిండ్రు. ఇక పాప పుట్టిన ఆమె ఫేసు సరిగ్గా చూపించిందే లేదు. ఇక ఇప్పుడు పుట్టబోయే బిడ్డ ఫేస్ ని మళ్ళీ ఎన్ని నెలలకు చూపిస్తారో చూడాలి. ఇక గీసారి కొణిదెల ఇంటి దైవం హనుమంతుని అనుగ్రహంతో గీసారి ఖచ్చితంగా మగ బిడ్డే పుడతాడంటూ మెగాస్టార్ చిరంజీవి ఆశాభాషం వ్యక్తం చేసిండంట. మరి చూడాలి మరి ఎవరు పుడతారో.
అవునల్లా, మీరు ఇట్లా ఊరు కానీ పెళ్ళికి కానీ టూర్కి కానీ వెళ్తున్నారా? అయితే గెట్ల పోతుండ్రు? బస్సులో పోదాం, లేదంటే రైల్లో, ఇంకా సమయం లేకపోతే ఫ్లైట్లో పోతామంటారా? కానీ ఇప్పుడు ఎట్లా పోయినా మన ప్రాణాలకు భద్రత మాత్రం లేదురు. బస్సులో పోయినా ప్రమాదాలే, రైల్లో పోయినా ప్రమాదాలే, ఆఖరికి విమానాల్లో పోయినా ప్రమాదాలే. అసలు ఏం జరుగుతుందో అర్థమే అవుతలేదల్లా. ఇవాళ పొద్దుగాల హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తున్న ఓ ప్రైవేటు ట్రావెల్స్ బస్సు అంటుకపోయింది ఇలా. ఇక ప్రమాదంలో అయితే 24 మంది ప్రాణాలు పోయినాయట. మరి ఈ ప్రమాదం ఎట్లా జరిగిందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి.
గిది చూసిండ్రా ఉల్లా, మన కర్నూలు హైవే పైన కావేరి అనే ట్రావెల్స్ బస్సు మంటల్లో కాలిపోయి 24 మందికి పైగా ప్రయాణికులు కాలి బూడిదయ్యారంట. రాత్రి బస్సు హైదరాబాద్ లోని మూసాపేట వద్ద ఎక్కిన ప్రయాణికులు తెలంగాణ సరిహద్దు దాటినాక కర్నూలులో బస్సు కాలిపోయిందుల్లా. ఇక హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగిందంట. ఇక రాత్రైందని ప్రయాణికులు నిద్రలోకి పోతే తెల్లారేసరికి శాశ్వతంగా నిద్రలోకి తీసుకుపోయిండుగా దేవుడు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలల్లా కర్నూలు జిల్లా బస్సు ప్రమాదం ఘటన పెను విషాదం మిగిల్చిందుల్లా. 44 జాతీయ రోడ్డుపై హైదరాబాద్ నుంచి బెంగళూరుకు పోతున్న కావేరీ ప్రైవేటు బస్సుకు శివశంకర్ అనే వ్యక్తి వచ్చి టక్కర్ చేసిండంట. ఇక ఈ టక్కర్లోనే పెట్రోల్ ట్యాంక్ పేలి నిప్పు రవ్వలతోని బైక్ ని బస్సు ఈడ్చుకెళ్ళింది. ఇక బస్సు మొత్తం మంటలు అంటుకొని మొత్తం బూడిదైపోయిందిలా. ఇక ఈ టక్కర్లా ఇప్పటిదాకా 20 మంది ప్రాణాలు పోయినాయంట. ఒక్కొక్కరు మాడిపోయి పుర్రెలు బొక్కలు కంటపడ్డాయుల్లా. గవి చూస్తుంటేనైతే.
అయ్యప్ప సన్నిధిలో అపచారం, గెవలిచ్చిర్రు మీకు ఈ అధికారం. సౌదీలో రద్దయిన కఫాలా, ఇది విన్నారా కార్మికులారా? బయటకొచ్చిన పెద్ద సారు ప్రచారానికి వస్తారా మీరు? తండ్రి కాబోతున్న చరణన్న, మగబిడ్డే కావాలన్నా చిరు అన్న. ఇక గివల్ల ఇవాల్టి మీకోసం తీసుకొచ్చిన barabarmuchatlu. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉన్నది BRK News. ఇది తెలుగోడి సత్తా, మళ్ళీ రేపత్తా.